ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఎప్పటిలాగే ఈరోజు కూడా మన కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వు జాబ్ కోసం వెతకకపోయినా నేను నీ కోసం జాబ్ పంపిస్తా అంటున్నారు. ఇంతకీ బాబాగారు ఈరోజు మన కోసం ఎటువంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి బాబాగారి సందేశాలు అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతుంటాయి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో, ఎటువంటి జాబ్ కోసం ట్రై చేస్తున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు ఈరోజు మన కోసం ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారో తెలుసుకుందాం రండి. బిడ్డ, నువ్వు ఎక్కడ ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలుసు. నీ కళ్ళలో నిండిన ఆందోళన, నీ హృదయంలో దాగిన కలత, ఇవన్నీ నేను ప్రతి క్షణం గమనిస్తున్నాను. నువ్వు రాత్రి నిద్రపోకుండా ఆలోచిస్తున్నావని నాకు తెలుసు. నా జీవితంలో జాబ్ వస్తుందా? ఎప్పుడు వస్తుంది? ఎక్కడికి వెళ్ళాలి? ఎంత ప్రయత్నించినా ఎందుకు విఫలమవుతుంది అనే నీ ప్రశ్నలు నాకు స్పష్టంగా వినిపిస్తున్నాయి. కానీ బిడ్డ, నువ్వు గుర్తుంచుకో, నీకు జాబ్ కోసం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు ప్రయత్నం ఆపకుండా ఉంటే చాలు. నువ్వు వెతకకపోయినా నేను నీకు జాబ్ పంపిస్తాను. ఇది నా హామీ, నా వాగ్దానం. నేను ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నువ్వు ఆందోళన చెందకు. నీ కర్మ ఫలితాలు ఎంత బలంగా ఉన్నా నా దయ అంతకంటే బలంగా ఉంటుంది. నువ్వు తల వంచి ఒక్కసారి బాబా నా కోసం జాబ్ పంపించు అని చెబితే చాలు, ఆ క్షణం నుండి విశ్వం మొత్తం కదలిక మొదలు పెడతాను. నీ కోసం సరైన అవకాశం సృష్టిస్తాను. బిడ్డ, నువ్వు జాబ్ కోసం వెతకకపోయినా నేను నీ కోసం జాబ్ పంపిస్తా. ఎందుకంటే నువ్వు నన్ను విశ్వసించావు. నీ హృదయం నిజాయితీతో నిండింది. నువ్వు సంపాదించేది నీకే కాదు, నీ కుటుంబానికి. నీ కష్టాల వెనుక ఉన్న కన్నీళ్లు నాకు కనిపిస్తున్నాయి. నీ తల్లిదండ్రుల కలలు నాకు వినిపిస్తున్నాయి. ఆ కలలు వృధా కావు బిడ్డ. నువ్వు కలలుగన్న ప్రతి అడుగు నన్ను చేరుకుంటుంది. అందుకే నేను నీ జీవితంలో ఆ జాబును పంపిస్తాను. ఇంకా బాబాగారు ఎలా అంటున్నారు, ఒక నిజమైన సంఘటన చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు. ఒక చిన్న గ్రామంలో రామకృష్ణ అనే యువకుడు ఉన్నాడు. చాలా తెలివిగలవాడు. కానీ ఎప్పుడు ప్రయత్నం చేసినా జాబ్ రాలేదు. ఇంట్లో పరిస్థితులు చాలా కష్టంగా ఉండేవి. తల్లి ప్రతిరోజు బాబా మందిరానికి వెళ్ళి దీపం వెలిగించేది. ఒకరోజు రామకృష్ణ నిరాశగా బాబా దగ్గరికి వెళ్ళి అన్నాడు, బాబా నేను విఫలమవుతున్నాను. ఎవరూ నన్ను జాబ్కి తీసుకోవడం లేదు. ఎంత చదివినా, ఎంత పరీక్ష రాసినా ఎక్కడ ఫలితం రావడం లేదు. నేను ఇక నేనేం చేయాలి బాబా? అప్పుడు బాబా సున్నితంగా చిరునవ్వు చిందించి ఇలా అన్నారు, బిడ్డ, నువ్వు ప్రయత్నించావు, నీ శక్తి వంచన లేకుండా కష్టపడ్డావు. కానీ ఇప్పుడు నువ్వు ఆగి నన్ను నమ్ము.
ఇక మిగతా పని నా వంతు. నువ్వు జాబ్ కోసం వెతకకపోయినా నేను నీ కోసం జాబ్ పంపిస్తాను. అలా చెప్పిన వారం రోజుల్లోనే ఊహించని విధంగా ఒక కంపెనీ నుంచి కాల్ వచ్చింది. అతను ఎక్కడ అప్లై చేయకపోయినా ఒక పరిచయస్తుడు అతని పేరు చెప్పడంతో ఇంటర్వ్యూ వచ్చింది. ఆ ఇంటర్వ్యూలో అతను సులభంగా సెలెక్ట్ అయ్యాడు. అతను అర్థం చేసుకున్నాడు, నిజంగా బాబా మాట వృధా కాదు, విశ్వాసం ఉంటే బాబా స్వయంగా అవకాశాలు పంపిస్తారు అని. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, ఈ రోజు నువ్వు విన్న ఈ మాటలు యాదృచ్ఛికం కాదు బిడ్డ. ఈ వీడియో చూస్తున్న నీకు బాబా ప్రత్యేకంగా చెప్తున్నారు, ఎంత కష్టాల్లో ఉన్నా నీవు నిరాశపడకూడదు. ఇకపై జాబ్ కోసం ఆందోళన అవసరం లేదు. నేను నిన్ను చూసుకుంటాను. నువ్వు జాబ్ వెతకకపోయినా నేను నీ కోసం జాబ్ పంపిస్తా. నీ తలుపు తట్టి ఆ శుభవార్త త్వరలోనే నీకు వస్తుంది.
నీ
నీకు కలగనున్న దానికంటే మెరుగైన స్థాయి నేను నీకు చూపిస్తాను. నువ్వు చేసే పని ఒక్కటే, నన్ను నమ్ము, నా పేరు జపించు. నీ మనసులో బాబా నీవు ఉన్నావు కాబట్టి నాకు భయం లేదు అని అనుకో. అప్పుడు చూడు నీ జీవితంలో అద్భుతం ఎలా జరుగుతుందో. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నమ్మకం పెట్టుకో, జాబ్ రాకపోయినా నిరాశ చెందకు. చివరి నిమిషంలో కూడా బాబా నిన్ను గుర్తుంచుకుంటారు. ప్రార్థన చెయ్యి. ప్రతిరోజు ఉదయం పదకొండు సార్లు ఓం సాయిరాం అని చెప్పు. సేవ చెయ్యి. సాధ్యమైనంత వరకు ఎవరికైనా సహాయం చెయ్యి. అది నీకు ద్వారాలు తెరుస్తుంది. ధైర్యం కలిగి ఉండు. జాబ్ లేకపోవడం నీ వైఫల్యం కాదు, అది బాబా ఇచ్చిన ఒక పరీక్ష మాత్రమే. విశ్వాసంతో ముందుకు సాగు. జాబ్ వచ్చినప్పుడు అది నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ రోజు నా మాటలు వినిపించకపోవచ్చు, అది యాదృచ్ఛికం కాదు. ఇవి నీకోసమే. నువ్వు వెతకకపోయినా నేను నీకోసం జాబ్ పంపిస్తా. ఇది నా వాగ్దానం. నీ కన్నీళ్లు వృధా కావు, నీ తల్లి తండ్రి ఆశలు వృధా కావు. నీ కష్టాలు ఈ రోజు వరకు ఉన్నాయో కానీ ఇక ముందు నీ జీవితంలో వెలుగే వెలుగు. త్వరలోనే నీ ఇంటికి ఒక శుభవార్త వస్తుంది. ఆ రోజు నువ్వు తల వంచి ధన్యవాదాలు బాబా అని అన్నప్పుడు నా హృదయం ఆనందంతో నిండిపోతుంది. విశ్వాసం ఉంచు, నిశ్చయంగా జాబ్ నీకు వస్తుంది.
నీ
ఎందుకంటే బాబా మాట తప్పదు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు అలసిపోయినావని నాకు తెలుసు. ఎన్నిసార్లు రెజ్యూమ్ పంపినా ఫలితం రాకపోవడం వల్ల నీ మనసు కుంగిపోయింది. కానీ నేను చెప్పవలసింది ఒక్కటే, నీ ప్రయత్నం వృధా కాదు. ఒక చుక్క నీళ్లు కూడా ఎండిన నేలపై పడితే దాని ప్రభావం తప్పదు. అలాగే నీ ఒక్క కృషి, నీ ఒక్క ప్రార్థన వృధా కావు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, బిడ్డ, ఒక ఉద్యోగం అంటే కేవలం జీతం సంపాదించడం కాదు. అది నీ ఆత్మవిశ్వాసానికి బలం, నీ కుటుంబానికి ఆనందం, నీ జీవితానికి గౌరవం. అందుకే నేను నీ కోసం పంపబోయే జాబ్ నీకు సరిపడే విధంగా ఉంటుంది. ఎవరికి తగినది వారికి నేను సరైన సమయంలో పంపుతాను. నీది నువ్వే పొందుతావు బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నువ్వు గమనించు, ఏదైనా పెద్ద ఫలితం రావటానికి ముందు ఒక చిన్న పరీక్షలు తప్పవు. ఆ పరీక్షల్లో నువ్వు బలహీనంగా కాకుండా నిలబడాలి. నువ్వు సహనం చూపిస్తేనే నేను నీకు సరైన అవకాశం పంపగలుగుతాను. ఒక విద్యార్థి రాసిన ఫలి పరీక్షల్లో ఫలితానికి ఎదురు చూసినట్లే నువ్వు ప్రయత్నం చేసి ఆగిపోకూడదు. ఆ తర్వాత ఫలితం నా చేతుల్లో ఉంటుంది. నువ్వు shiridi baba పేరుతో ఒక్క రోజైనా భక్తితో నన్ను పిలిచినట్లయితే నీ జీవితంలో తలుపులు తెరుచుకుంటాయి. ఎందుకంటే భక్తి అంటే తాళం చెవి లాంటిది. నువ్వు ఆ చెవి తిప్పగానే తలుపు తెరుచుకుంటుంది. ఉద్యోగం కోసం వెతకకపోయినా భక్తితో నన్ను పిలిస్తే నేను నీకు ఆ తలుపు తెరిచి చూయిస్తాను. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఒక నిజమైన సంఘటన చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు. shiridi లో ఒక భక్తుడు రాసుకున్నాడు, నేను నాలుగు నెలలుగా జాబ్ కోసం తిరుగుతున్నాను, కానీ ఒకరోజు బాబా మాట విన్నాను, నువ్వు ఆగిపో, నేను నీకు జాబ్ పంపిస్తా అని. అదే సమయంలో ప్రత్యక్షంగా ఒక కాల్ వచ్చింది. నేను అప్లై చేయని కంపెనీ నుండి ఆఫర్ వచ్చింది. అదే బాబా కృప అని నమ్మాను. ఇలాంటి అనుభవాలు ప్రతి భక్తుడి జీవితంలో జరుగుతాయి. నువ్వు అదే అనుభవించబోతున్నావు. ఇంకా బాబాగారు ఎలా చెప్తున్నారు, ప్రతిరోజు ఉదయం ఓం సాయిరామ్ అనే నామాన్ని పదకొండు సార్లు జపించు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని పదకొండు సార్లు జపించు. నీ హృదయంలో చిన్న ఆశతో చెప్పు, బాబా నేను నమ్ముతున్నాను, నా కోసం ఉద్యోగం పంపేది నువ్వే అని. జాబ్ కోసం ఆందోళన కాకుండా సానుకూలంగా ఉండు, ఎందుకంటే నీ ఆలోచనలే నీ వాస్తవాన్ని సృష్టిస్తాయి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ నువ్వు రోడ్డు మీద నిలబడి రథం కోసం ఎదురు చూస్తున్నా. రథం నెమ్మదిగా వస్తుంది, అప్పుడే నిన్ను తీసుకువెళ్తుంది. అలాగే ఉద్యోగం కూడా నిన్ను చేరుతుంది. నువ్వు పరుగు తీయాల్సిన అవసరం లేదు. నేను పంపే వాహనం సమయానికి వస్తుంది. ఇప్పటి వరకు నీకు తిరస్కారాలు ఎదురైనప్పటికీ ఈసారి పరిస్థితి వేరుగా ఉంటుంది. నీ జాతకంలో, నీ కర్మలో, నీ దైవబలంలో ఉన్న సమయమే ఇప్పుడు నడుస్తుంది. కాబట్టి ఆలస్యం అనిపించిన అది నీకు మరింత మంచిదే. ఆలస్యం జరిగిన ప్రతి ఫలితం బంగారం అవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ నీ కన్నీళ్లు నేల మీద పడేలోపు నేను జాబ్ పంపిస్తా. నువ్వు వెతకకపోయినా ఆ అవకాశం నన్ను నమ్మినంత వరకు నీ దరి చేరుతుంది. గుర్తుపెట్టుకో, జాబ్ కోసం నువ్వు పరిగెత్తనవసరం లేదు, అది నీ దారి చేరుతుంది. ఎందుకంటే దాన్ని పంపేది నేనే. బాబా మాటల్లో స్పష్టమైన సందేశం ఇది. భక్తి, సహనం, విశ్వాసం ఉంటే జాబ్ నీ దగ్గరకు వస్తుంది. నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీ కష్టం, నీ భక్తి, నా కృప, ఇవన్నీ కలిసినప్పుడు నీ జీవితం కొత్త దిశలోనికి అడుగు పెట్టబోతుంది. బిడ్డ, జీవితం ఒక సముద్రం లాంటిది. ఎప్పుడు అలలు ఎగిసిపడతాయో మనకు తెలియదు. కానీ నువ్వు భయపడకు, నేను నీ పక్కన ఉంటాను. నీ పడవను తీరానికి చేర్చేది నేనే. నువ్వు ఎప్పటికి ఎదురు చూస్తున్న ఆ శుభ సమయం ఇప్పుడు దగ్గర పడబోతుంది. నువ్వు అనుకున్నట్లు పనులు జరగకపోయినా, ఆగిపోయినా, ఆలస్యమైనా అది నీ దురదృష్టం కాదు బిడ్డ, అది నా యాచన. ఎందుకంటే నేను నీకు ఇచ్చే ఫలితం శాశ్వతమైనది కావాలి, తాత్కాలికమైనది కాదు. నువ్వు వేసే ప్రతి అడుగులోనూ నా ఆశీర్వాదం నిండిపోతుంది. నువ్వు రాత్రుళ్ళు ఏడుస్తున్నప్పుడు నేను నీ తల మీద చెయ్యి వేసి ఉన్నాను. నువ్వు కష్టాలు వచ్చినప్పుడు వణికిపోకుండా నిలబడేందుకు నీ భక్తిని చూసి నేను నీకు రెండో అవకాశం ఇస్తున్నాను. ఈసారి నీ ముందు వచ్చే వ్యక్తిని జాగ్రత్తగా చూడాలి. అతని కళ్ళలో నీకు కొత్త విశ్వాసం కనిపిస్తుంది. అతని మాటల్లో నీకోసం వెలుగు ఉంటాయి. అతని సమీపంలో నువ్వు ఉండగానే నీ హృదయం ప్రశాంతంగా ఉంటుంది. బిడ్డ, ఈసారి తప్పక గుర్తించు. ఆ శుభావకాశం కోల్పోతే మళ్ళీ ఎక్కువ కాలం ఎదురు చూడాలి. ఉదయం లేవగానే ఓం శ్రీ సాయినాథాయ నమః అని మూడు సార్లు జపించు. ఆ తర్వాత ఆ రోజులో నీ ముందు కనిపించే మొదటి చిరునవ్వు నీకు సంకేతం అవుతుంది. నేను పంపిన ఆ వ్యక్తిని గుర్తించే సూచిక అదే అవుతుంది. నిన్ను నమ్ముతున్నాను బిడ్డ.
ఈసారి నువ్వు జాగ్రత్తగా ఉంటావు. ఈసారి నీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే ఇది నీ చివరి అవకాశం. బిడ్డ, నీవు ఎన్నిసార్లు విఫలమైనా సరే నీవు నీ పట్టుదలను వదలకూడదు. నాపై నమ్మకం ఉంచు, నీపై నువ్వు విశ్వాసం ఉంచు, ప్రయత్నాలు చేస్తూనే ఉండు. ఏదో ఒకరోజు నేను నీకు జాబ్ పంపుతాను. జాబ్ పంపడానికి ఆలస్యమైనా సరే ఖచ్చితంగా నిన్ను చేరుతుంది. మనలో పట్టుదల, విశ్వాసం ఉంటే జాబ్ దానంతట అదే వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. చూసారా, బాబాగారు ఈరోజు మన కోసం చక్కటి ఎంత చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకుని వచ్చారు. ఉద్యోగం లేకుండా బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బాబాగారి సందేశాన్ని వినండి. మీలో విశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంచుకోండి. మీరు విఫలమవుతున్నారు అంటే అర్థం మీరు అదృష్టం కోల్పోయారని కాదు, మీకు అది సరైన జాబ్ కాదు అని అర్థం. మీకు సరైన జాబ్ని సరైన సమయానికి బాబాగారు మీ చెంతన ఉంచుతారు. కనుక అప్పటి వరకు మనం వేచి ఉండాలి, మన ప్రయత్నాలను వదలకూడదు. కాబట్టి బాబాగారి సందేశాలను మీరు మనసులో పెట్టుకొని బాబాగారు చెప్పిన మాటలను మీరు పాటించండి. బాబాగారు చెప్పిన మంత్రాలను రోజు పఠించండి. మీకు సరైన ఉద్యోగం అనేది బాబాగారు పంపుతారు. మీకు కనుక బాబాగారి సందేశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.